Hello friends, welcome to my channel iZoom360. Friends, ఈ వీడియోలో వచ్చేసి H1B visa holders ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఎవరైనా పిల్లలు పుడితే వాళ్ళకి birth right citizenship ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో మనము డిస్కస్ చేద్దాము. అలాగే ఈ వీడియో student visa మీద ఉన్న వాళ్ళకు కూడా అప్లికబుల్ అవుతుంది. సో ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఒకటే ఒక పని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి Trump birth right citizenship అనేది మేజర్ టార్గెట్ ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనమాట. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటే బేసికల్గా బార్డర్ క్రాస్ చేసి దొంగచాటుగా వచ్చిన వాళ్ళు, మెక్సికో దగ్గర గోడ దూకి ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు, అలాగే కెనడా బార్డర్ నుంచి ఇల్లీగల్గా అమెరికాకి ఎంటర్ అయిన వాళ్ళు, అలాగే విజిటర్ వీసా మీద వచ్చి వాళ్ళ వీసాలు ఎక్స్పైర్ అయినా కూడా అమెరికాలో ఉంటున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేయడానికి trump ఈ birth right citizenship గురించి అయితే మాట్లాడుతున్నాడు. అయితే కొంతమంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి ఇక్కడ అమెరికాలో పిల్లలు పుట్టడం జరిగింది. అయితే ఇప్పుడు trump చెప్తున్నది ఏంటంటే ఆ పిల్లలకి birth right citizenship ఉండదు కాబట్టి వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి, ప్లస్ పేరెంట్స్ కూడా వెళ్ళిపోవాలి అని అయితే చెప్పుకొస్తున్నాడు. సో అది దీని బ్యాక్గ్రౌండ్ అనమాట. సో birth right citizenship గురించి క్విక్గా మాట్లాడదాం. అసలు birth right citizenship వీళ్ళకు ఉంటుందా ఉండదా? సో అమెరికన్ యుఎస్ కాన్స్టిట్యూషన్ పరంగా birth right citizenship అనేది 14th అమెండ్మెంట్లో డిస్కస్ చేస్తారు. 14th అమెండ్మెంట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ ఏముంటదంటే all persons born or naturalized in the United States and subject to the jurisdiction thereof are citizens అని అయితే ఉంటుంది. సో దానిని బేస్ చేసుకొని అందరు ఇక్కడ అమెరికాలో ఉన్న పిల్లలందరికీ యుఎస్ సిటిజన్షిప్ ఉన్నది అని అయితే అంటుంటారు. సరే, ఇప్పుడు అది పక్కకు పెట్టేద్దాం. సో ఇప్పుడు మన Indian community, especially H1B visa holders, మన student visa holders, వీళ్ళ సిచ్యువేషన్ ని పరిశీలిద్దాం. So there are two different scenarios అండి. ఒకటేమో కరెంట్ ప్రాసెస్, ఇంకొకటేమో Trump ప్రాసెస్. సో ఫస్ట్ సినారియోలో కరెంట్ ప్రాసెస్ పరిశీలిద్దాం. కరెంట్ ప్రాసెస్లో బేసికల్గా నేను ఇప్పుడు చదివిన 14th amendment ఉంది కదా, దాంట్లో ఫస్ట్ పోర్షన్ అనమాట. అంటే all persons born and naturalized in the United States అన్నంత వరకే చూస్తున్నారంట. అంటే ఇక్కడ అమెరికాలో పుట్టిన వాళ్ళందరికీ యుఎస్ సిటిజన్షిప్స్ ఇచ్చేస్తున్నారు కరెంట్ ప్రాసెస్ లో. సో దాన్ని బట్టి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కి పుట్టిన పిల్లలే గానీ, H1B visa holders కి పుట్టిన పిల్లలే గానీ, లేదా మన student visa మీద ఉన్న వాళ్ళ పిల్లలే గానీ, వీళ్ళందరికీ కూడా అమెరికన్ సిటిజన్షిప్ అనేది వచ్చేస్తుంది. అయితే ఇక్కడ బైడెన్ అడ్మినిస్ట్రేషన్ గానీ ప్రీవియస్ అడ్మినిస్ట్రేషన్స్ గానీ ఈ ప్రాసెస్ ని ఫాలో అవ్వకుండా వచ్చినాయి. అయితే ఇప్పుడు trump ఏమంటున్నాడు అంటే వాళ్ళు ఫుల్ అమెండ్మెంట్ ని చదవట్లేదు. 14th amendment full గా చదివితే వాళ్ళకి ఫుల్ గా అర్థమవుతుంది, దీనిలో కొంచెం మిస్ఇంటర్ప్రిటేషన్ అవుతుంది అని చెప్పుకొస్తున్నాడు. సో ఇప్పుడున్న కరెంట్ ప్రాసెస్ కంటిన్యూ అవుతే మన H1B visa holders పిల్లలకే గానీ అలాగే student visa మీద ఉన్న వాళ్ళ పిల్లలకే గానీ ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు. కానీ ఇప్పుడు వచ్చేది trump అడ్మినిస్ట్రేషన్. సో ఇప్పుడు trump ఏమంటున్నాడు చూద్దాం. ఇది సినారియో 2. ఈ సినారియో 2లో trump ఏమంటున్నాడు అంటే 14th amendment ని ఫుల్ గా చదవాలి. ఫుల్ గా చదివితే దానికి సెకండ్ పార్ట్ కూడా ఉన్నది. ఆ సెకండ్ పార్ట్ లో and subject to jurisdiction thereof అని ఉన్నది. ఆ పార్ట్ ని ఇగ్నోర్ చేస్తున్నారు అందరూ. సో ఆ పార్ట్ ని కనుక కూడా కన్సిడర్ చేసి ఫుల్ గా చదివితే ఈ మిస్ఇంటర్ప్రిటేషన్ అవ్వదు. అలాంటి పరిస్థితుల్లో దాని ఫుల్ అండర్స్టాండింగ్ ఎట్లుంటదంటే, బేసికల్ గా అమెరికాలో ఎవరు పుట్టినా వాళ్ళ పేరెంట్స్ కి కూడా లీగల్ స్టేటస్ ఉండాలి. అంటే వాళ్ళ పేరెంట్స్ కి ఒక సిటిజన్షిప్ అంటూ ఉండాలి, లేదా వాళ్ళ పేరెంట్స్ కి ఒక గ్రీన్ కార్డ్ అంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ పిల్లలకి యుఎస్ సిటిజన్షిప్ అనేది అప్లై అవుతుంది. లేని పక్షాన వాళ్ళ పిల్లలకి యుఎస్ సిటిజన్షిప్ ఉండదు. సో దీన్ని ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్తా. సో బేసికల్గా ఈ జ్యూరిస్డిక్షన్ అనేది మనం ఏ దేశంతో కనెక్ట్ అయి ఉంటాం అనేది దాని మీద ఆధారపడి ఉంది. అంటే ఇప్పుడు ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు వేరే దేశం నుండి వచ్చారు కాబట్టి ఏ దేశం నుండి అయితే వస్తారో ఆ దేశం వాళ్ళకి ఆ మనుషుల మీద హక్కులు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి పుట్టే పిల్లలు కూడా ఆ దేశానికే చెందిన వాళ్ళు అని చెప్తున్నాడు. సో అదే రూల్ మనము H1B visa holders కి అప్లై చేసినా లేదా స్టూడెంట్స్ కి మనం అప్లై చేసినా సేమ్ రూల్స్ అప్లై అవుతాయి. ఎందుకంటే ఇక్కడ కూడా పేరెంట్స్ కి గ్రీన్ కార్డ్ ఉండదు, సిటిజన్షిప్ ఉండదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే వీళ్ళకి కూడా ఎవరన్నా పిల్లలు పుడితే ఆ పిల్లలకి అమెరికన్ సిటిజన్షిప్ ఇవ్వను అని చెప్తున్నాడు. అఫ్ కోర్స్ ఆ పార్ట్ ఆయన బయటకు వచ్చి కంప్లీట్ గా 100% చెప్పలేదు. కాకపోతే ఆయన మెయిన్ వచ్చేసి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గురించే మాట్లాడతాడు. కాకపోతే ఎప్పుడైతే ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కి రూల్స్ క్రియేట్ చేస్తాడో దాని డౌన్ ఫాల్ ఎఫెక్ట్ వచ్చేసి వేరే వాళ్ళందరికీ కూడా అప్లై అవుతుంది. ఎస్పెషల్లీ మన H1B visa holders కి లేదా మన student visa holders కి కంపల్సరీ అప్లై అవుతుంది. సో అది సిచ్యువేషన్. సో దీన్ని బట్టి రేపు trump వచ్చినాక అసలు ఏం చేస్తాడు అనేది ఎవరికి తెలియదు, ఏదైనా జరగచ్చు. సో trump వచ్చి ఓన్లీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద ఫోకస్ పెడితే గనక మన H1B visa holders కి లేదా మన student visa holders కి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. ఒకవేళ ఈ రూల్ అందరికీ కూడా అప్లై అవుతుంది అని ఎప్పుడైతే చెప్తాడో అప్పుడు ఈ రూల్ H1B visa holders కి కూడా అప్లై అవుతుంది, అట్లాగే student visa holders కూడా అప్లై అవుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఇంపాక్ట్స్ ఏముంటాయి? సో H1B visa హోల్డర్సే కానీ student visa హోల్డర్సే కానీ ఆ పిల్లల్ని బేస్ చేసుకొని గ్రీన్ కార్డ్ అప్లికేషన్స్ పెడితే వాటిని డినై చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ మీ H1B visa contracts ఎప్పుడైనా క్యాన్సిల్ అయితే గనక మీరు మళ్ళీ తిరిగి ఇండియాకి వెళ్లాల్సి వస్తే మీరు పిల్లల్ని కూడా తీసుకొని ఇండియాకి వెళ్లాల్సి వస్తుంది. అందుకే మనము జనవరి 20th Trump ఎప్పుడైతే ఆఫీస్లోకి వస్తాడో అసలు ఆయన ఎటువంటి ప్రాసెసెస్ ఇంట్రొడ్యూస్ చేస్తాడో అప్పటి వరకు మనం వెయిట్ చేసేది చూడాలి. ఆయన అప్రోచ్ ఎలా ఉంటుందో చూడాలి. ఆయన ఓన్లీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద టార్గెట్ పెడుతున్నా లేదా అందరి మీద టార్గెట్ పెడుతున్నాడా అనేది కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో ఒకవేళ మనం ఉన్నట్లయితే మనం ఒక లాయర్ని కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. ఆ లాయర్ డైరెక్షన్ మీద నెక్స్ట్ స్టెప్స్ ఏందనేది కూడా ఆలోచించాల్సి వస్తుంది. సో మీరు ఎవరైనా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కొట్టండి. సో నెక్స్ట్ టైం నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు అందుతూ ఉంటాయి. సో అది ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకున్నది. ఒకవేళ మీకు ఈ వీడియో గురించి ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ లో అయితే పెట్టండి. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందంటే వాళ్ళకి షేర్ చేయండి. పేరెంట్స్ మీరు ఎవరైనా ఇండియా నుండి వాచ్ చేస్తుంటే మీ పిల్లలు అమెరికాలో ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. నా హోప్ అయితే Trump ఓన్లీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద అయితే ఫోకస్ చేస్తాడని అయితే నా హోప్. మన H1B visa హోల్డర్సే కానీ మన student visa హోల్డర్స్ అయితే ఇంపాక్ట్ చేయడని అయితే నేను అనుకుంటున్నాను. సో అదే ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.